నమస్కారం, ఎస్ ఛానల్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. భద్రాద్రి జిల్లా స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో సీఎం కప్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు క్రీడల్లో భాగంగా క్రీడాకారులకు అవగాహన కొరకు కొత్తగూడెం పోస్ట్ ఆఫీస్ సెంటర్ నుంచి రైల్వే స్టేషన్ వరకు సీఎం కప్ జ్యోతితో ర్యాలీని ప్రారంభించిన స్థానిక MLA కూనంనేని సాంబశివరావు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ ఈ నెల పదో తారీఖు నుండి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో క్రీడలు జరుగుతాయని తెలిపారు. కొత్తగూడెం నియోజకవర్గ క్రీడాకారులు అన్ని విభాగాల్లో ప్రతిభ చూపి విజయం సాధించాలని ఆకాంక్షించారు. కొత్తగూడెంలో విద్యార్థులు క్రీడల్లో, ఆటపాటల్లో అధిక సంఖ్యలో ఉన్నారని తెలియజేశారు. క్రీడాకారులు పట్టుదలతో సాధన చేసి కొత్తగూడెం పేరు రాష్ట్ర స్థాయిలో నిలపాలని ఈ సందర్భంగా సూచించడం జరిగింది. కార్యక్రమంలో విద్యార్థులు, క్రీడాకారులు, క్రీడా సంఘాలు పాల్గొన్నారు.
Wushu Association secretary Mister Raghu and మా district youth and sports office A programme చేసినా వారు మా ఎమ్మట ఉంటున్నారు. వారికి అట్లనే ప్రిన్సిపాల్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
టు గ్లోబల్ అనే కాన్సెప్ట్తో సీఎం కప్ సెకండ్ ఎడిషన్ ఈ సంవత్సరం ప్రారంభమవుతా ఉంది. దీనికి సంబంధించి రేపు పదవ తారీఖు నుంచి గ్రామాల్లో శిక్షణలు మొదలవుతాయి. గ్రామాల్లో ఎంపికైనటువంటి వాళ్ళు మండలాలకు, తర్వాత జిల్లాలకు అక్కడికి ఎంపికయ్యి పదిహేడవ తారీఖు నుంచి రాష్ట్ర స్థాయిలో ఈ పోటీలు జరుగుతాయి. మన కొత్తగూడెం జిల్లా మొదటి నుంచి కూడా క్రీడల్లో కానీ, కళల్లో కానీ అన్ని అంశాల్లో కొత్తగూడెం జిల్లా అనేక పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుని అనేక ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డులు కూడా గెలవడం జరిగింది. గత సంవత్సరం కూడా అథ్లెటిక్స్లో సీఎం కప్ను గెలుచుకుని రావడం జరిగింది. అలాగే స్పోర్ట్స్కి సంబంధించి మల్టిపుల్ స్పోర్ట్స్లో ఫోర్త్ ప్లేస్లో సీఎం కప్పు తెచ్చుకోవడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఇక్కడ ఈ చిన్నపిల్లల ఉత్సాహం అది చూస్తుంటే, అలాగే కోచెస్ స్వచ్ఛందంగా మా కొత్తగూడెంలో వాళ్ళు ఏమి ఆశించకుండా without expecting any monetary benefits or anything else, వాళ్ళు voluntarily they serve for the growing of the society. అదేవిధంగా వాలంటర్లీ వాళ్ళు పిల్లలందరినీ మంచి క్రీడాకారులు తయారు చేయాలని చెప్పి రెయిన్బోళ్ళు కష్టపడుతున్న కోచ్లు ఉన్నారు. మొత్తంగా రేపు జరిగేటువంటి జిల్లా ఇప్పుడు వెబ్ వెబ్సైట్లో పిల్లలు కూడా పేర్లు నమోదు చేసుకోమని కూడా వాళ్ళు కోరుతా ఉన్నారు. ఆ పరంధామరెడ్డి గారు స్పోర్ట్స్ అధికారి, ఇంకా ఇతర మహేంద్ర గారు, ఇంకా ఇతర అధికారులు అందరూ కూడా ఉన్నారు. ఆ విధంగా వెబ్సైట్లో తక్షణం పేర్లు నమోదు చేసుకుని ఆ పోటీల్లో పాల్గొని మన జిల్లాకు పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తే అది రాష్ట్రానికి, దేశానికి కూడా మంచి అవుతుందని.
మీరందరూ మన కొత్తగూడెం జిల్లా ఈసారి కూడా మన సీఎం కప్పుని సాధించి తిరిగి రావాలని చెప్పి నేను కోరుతూ క్రీడా పాల్గొంటున్న చిన్నారులందరికీ నేను అభినందనలు తెలియజేస్తూ.
జూలూరుపాడు మండలం బేతాలపాడు గ్రామ సమీపంలోని పంట పొలాల్లో అదుపు తప్పిన వ్యవసాయ కూలీల ట్రాక్టర్ బోల్తా పడటంతో పది మంది కూలీలకు తీవ్ర గాయాలు అయ్యాయి. బేతాలపాడు గ్రామ పంచాయతీ పరిధిలోని చీపురుగూడెం గ్రామానికి చెందిన సుమారు ఇరవై మంది వ్యవసాయ కూలీలు కూలీ పనులు చేసేందుకు ఓ రైతుకు చెందిన ట్రాక్టర్లో పొలానికి వెళ్తున్న క్రమంలో ఒక్కసారిగా ట్రాక్టర్ అదుపు తప్పి బోల్తా పడటంతో ట్రాక్టర్లో ఉన్న కూలీలలో పది మంది కూలీలకు తీవ్ర గాయాలు అయ్యాయి. విషయం తెలుసుకున్న స్థానికులు వెంటనే క్షతగాత్రుల్ని బయటకు తీసి వైద్య చికిత్స అందించేందుకు కొత్తగూడెం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. చికిత్స చేసిన వైద్యులు ఎవరికీ ప్రమాదం లేదని తెలిపారు.
మాదండి చీపుగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం చీపుగూడెం గ్రామం, బేతలపాడు పంచాయతీ అండి. మా గృహ మా గ్రామం నుండి ఉదయం కూలీలు ఒక నలభై మంది సుమారు బేతలపాడులో కూలీ నిమిత్తం అక్కడికి ఆ ట్రాక్టర్ ఎక్కి ప్రయాణం వెళ్ళారు. ఆ చేను సమీపంలో అక్కడికి వెళ్ళిన దగ్గర అక్కడ బురదగా ఉండటం వల్ల కొంచెం ట్రాక్టర్ ఒక సైడ్ ఒరిగి పడిపోవడం జరిగింది. దానివల్ల సుమారుగా ఒక పది మంది సుమారు గాయాలయ్యాయి. అందులో ఎనిమిది మందికి అయితే సీరియస్గా ఉంది. వాళ్ళు మరి ఒక్క అమ్మాయి అయితే ప్రెగ్నెంట్ ఉంది. ఆ అమ్మాయి మరి పరిస్థితి ఏంటని డాక్టర్లు పరీక్షించిన తర్వాత దాని గురించి వివరాలు వెల్లడిస్తామని చెప్పారు. ఒకవేళ ఏదైనా ఇబ్బంది అనిపిస్తే రామవరం ప్రభుత్వ హాస్పిటల్కి పంపిస్తున్నారు. మిగతా వాళ్ళ పరీక్ష చేసిన తర్వాత వాళ్ళ పరిస్థితిని బట్టి ఇక్కడ అందించేంత వరకు వైద్యం అందిస్తామని డాక్టర్ గారు చెప్పారు. ఒకవేళ ఎమర్జెన్సీ అయితే మరి మెరుగైన వైద్యం కోసం ఇతర ప్రాంతాలకు పంపించడానికి పంపిస్తామని చెప్పారు.
అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఖమ్మం కలెక్టరేట్లో నిర్వహించిన వేడుకల్లో కలెక్టర్ అనుదీప్ పాల్గొన్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికల కారణంగా నెల రోజులు ఆలస్యంగా అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ వేడుకల్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. దివ్యాంగుల సంక్షేమ కార్యక్రమాల అమలులో ఖమ్మం జిల్లా యంత్రాంగం ముందంజలో ఉంటుందని తెలిపారు. దివ్యాంగుల వివాహ ప్రోత్సాహకం సంబంధించి ప్రభుత్వం నిధులు విడుదల చేసిందని, జిల్లాలో దరఖాస్తు చేసుకున్న అర్హులైన దివ్యాంగ జంటలకు సంబంధిత వివాహ ప్రోత్సాహకం త్వరగా అందేలాగా చూడాలని తెలియజేశారు. అలాగనే స్కాలర్షిప్, దివ్యాంగులకు అవసరమైన పరికరాల పంపిణీలో లేవనెత్తిన సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తామని కలెక్టర్ హామీ ఇచ్చారు.
మన ఖమ్మం జిల్లాలో అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం.
రిక్రూట్మెంట్ భర్తీ చేస్తామని మీరు మాట ఇచ్చారు సార్. దయచేసి మీరు ఇది గమనించి ఎక్కడెక్కడైతే వేకెన్సీ ఉన్నాయో మాట్లాడి మేము అప్పుడప్పుడు చైర్మన్ గారితో మాట్లాడుతూనే ఉన్నాము. వారిని కూడా ప్రెజర్ చేస్తున్నాము. మాకు సార్ నేనే స్వయం చేశాను కాబట్టి మీకు ఆ లిస్టు కూడా మీకు అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను సార్. ఇంకొకటి మా యొక్క దివ్యాంగుల యొక్క
Thank you అండి, thank you so much. ఇప్పటివరకు మంచిగా సంతోషంగా జరుగుతుంది. డిస్ట్రిక్ట్ యూత్ అండ్ వెల్ఫేర్ మన ఆఫీసర్ గారి తరపున వాళ్ళకి మంచి తర్ఫీదు ఇస్తే నిజంగా తమను అడుగుతున్నాను సార్, తమరు కూడా త్వరలోనే ఆ పేర్లు కూడా ఇస్తాము. అయితే మేము
ఏ ఊరు చూసినా చూడకపోయినా దివ్యాంగుడు ముప్పై ఐదు కిలోల బియ్యం వస్తే ఏదైతే అంత్యోదయ కార్డులు ఉన్నాయో ఆ కార్డులు దివ్యాంగులు కేటాయించే విధంగా.
మూడు అట్లా ఉంటాయి కాబట్టి
Okay madam, thank you sir, thank you madam.
Madam ఒక్క నిమిషం మేడం. దివ్యాంగులు దివ్యాంగులు పెళ్లి చేసుకున్న ఇవ్వటం అనేది ప్రభుత్వం తర్వాత మీ ఆ వంక పెట్టి అర్హులైనటువంటి వాళ్ళకి ఆ వంద శాతం ఉన్న వాళ్ళకి యాభై అన్నం పెట్టడం అనేది ఆ పూటతోటి అయిపోయింది సార్. జీవనోపాధి కల్పిస్తే తమరి పేరు, ప్రభుత్వం పేరు.
తిరుమల సుకన్య సర్టిఫికేట్ ఇవ్వండి, ఏదో ఒకటి ఇవ్వండి. సార్తో కేక్ కట్ చేశాక అంటే ఒక
Sir single అతనికి డబుల్ బెడ్రూమ్ ఏమంటున్నారు సార్ హ్యాండిక్యాప్స్?
అరవింద్.
సంక్షేమం చేరవేయాలి, ఏ విధంగా అన్ని విధాలుగా ఆదుకోవాలనేది ఎప్పుడు కూడా ముందంజలో జిల్లా యంత్రాంగం ముందుంటూ ఉంటది. దాంట్లో భాగంగానే మనము వివిధ కార్యక్రమాలు కూడా చేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా ఇందాక విజేత గారు చెప్పినట్టు వివాహ ప్రోత్సాహకాలు కానివ్వండి, దాంట్లో ఎస్పెషల్ గా బడ్జెట్ ఈసారి పుష్కలంగా మనకి రావడం జరిగింది. స్లాబ్ ఏం లేకుండా కూడా ఇన్సెంటివ్స్ ఇవ్వడం జరుగుతుంది. సో దివ్యాంగులందరికీ కూడా మనవి ఏంటంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. వాళ్ళందరికీ కూడా ఇన్సెంటివ్స్ తొందరలోనే మనము సకాలంలో అందించాలని చెప్పి విజేత గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. అదేవిధంగా scholarships, post matric, pre matric, aids and appliances విషయంలో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పడం జరిగింది. అవి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి తొందరలోనే అవి కూడా సమస్య పరిష్కారం అయ్యే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. దాంతో పాటుగా నా ముందు మాట్లాడిన వాళ్ళు ప్రజా వారి ప్రతినిధులు ఏడెనిమిది అంశాలు లేవనెత్తారు. ఖచ్చితంగా అవన్నీ కూడా నోట్ చేసుకోవడం జరిగింది. వాటన్నిటి కూడా పరిష్కారం దిశగా మనం చర్యలు తీసుకుంటాం. ముఖ్యంగా సదరం సర్టిఫికెట్ ఏదైతే ఉందో అవి అత్యంత పారదర్శకంగా జరగాలి. అర్హులైన ప్రతి ఒక్కరికి అందిస్తాము. అర్హత లేని ఎవరు ఒక్కరున్నా కానీ దాన్ని మనము అవి అసలు మనం అవన్నీ కూడా యాక్సెప్ట్ చేయము. అటువంటి ఎవరైనా, ఎందుకంటే మనము సదరం అనేది అక్కడ అవసరం ఉన్న వారికి, అర్హత ఉన్న వారికి అందించాలి. ఒక్కరికి లేని వారికి ఇచ్చినా కానీ అది మిగతా వాళ్ళంతా అది కరెక్ట్ కాదు, సరి అయింది కాదు. కాబట్టి ఏవైనా కానీ అట్లా మనం నా దృష్టికి తీసుకురావడంతోనే మనం ఎంక్వైరీ చేసాం. ఎంక్వైరీతోనే చాలా ప్రక్షాళన చేశాం. చేసి ఒక కమిటీ కూడా వేసి ప్రతి సదరం ఏవైతే సర్టిఫికేట్ ఇస్తారో దాని మీద కమిటీ అందులో ర్యాండమ్ గా ఎన్నుకొని అవి మళ్ళీ ఒకసారి రీచెక్ చేస్తే ఏమైనా అనర్హత వచ్చినా, అర్హత ఏమైనా రిజెక్ట్ అయినా ఎక్కడ కూడా దాంట్లో అవకతవకలు కానీ అవినీతికి కానీ అక్కడ ఎటువంటి స్కోప్ లేకుండా ఇంత విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నా. దానికి మీ సహకారం కూడా ఉండాల్సిందిగా కోరుతా ఉన్నా. రెండోది, మన జిల్లాలో ప్రజావాణి నిర్వహిస్తుంటే నా దృష్టికి ఒక సమస్య వచ్చింది. ఒక తల్లి ఒక పది తొమ్మిది సంవత్సరాల పాపను తీసుకొని వచ్చింది. విజువల్ ఇంపైర్మెంట్ ఉన్నది ఆ పాపకి. సో ఆ పాప ఏ స్కూల్లో కూడా మేము పంపించలేకపోతున్నాం సార్, ఎందుకంటే స్పెషల్ ఎడ్యుకేషన్ మాకు ఎక్కడ లేదని చెప్పి. అది వచ్చిన తర్వాత మన ఖమ్మం జిల్లాలో హెడ్ క్వార్టర్ లో అట్లా ఎంతమంది ఉన్నారని ఐడెంటిఫై చేస్తే చాలా మంది అట్లా విజువల్ ఇంపైర్మెంట్ తో స్కూల్ కి వెళ్లకుండా ఉన్న చిన్నారులు ఉన్నారని తెలిసింది. అది దృష్టిలో పెట్టుకొని ఒక స్కూల్లో మన దగ్గర జెడ్పీ సెంటర్ దగ్గర స్కూల్ ని కూడా స్పెసిఫిక్ గా విజువల్ ఇంపైర్డ్ చిల్డ్రన్ ఎవరైతే ఉన్నారో వారికి అందించే విధంగా మనం తయారు చేస్తున్నాం. అది తొందరలోనే అందుబాటులోకి తొందరలోనే ఆ స్కూల్ కూడా అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా స్ట్రీట్ వెండింగ్, మనకు రోడ్ సైడ్ అమ్మకం, అవి పండ్లు కానీ కూరగాయలు కానీ పూలు కానీ అమ్ముకుంటూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా స్ట్రీట్ వెండింగ్ జోన్స్ ఎక్కడైతే ఉన్నాయో మున్సిపల్ కార్పొరేషన్ లో కానీ మున్సిపాలిటీలో కానీ అందులో ప్రా వారికి ప్రాధాన్యత ఇచ్చే విధంగా మున్సిపాలిటీలకి, మున్సిపల్ కార్పొరేషన్ అందరికి కూడా ఆదేశాలు ఇస్తామని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లలో ఐదు శాతం దివ్యాంగులకు ఇవ్వాలని చెప్పేసి మనకి ఇచ్చా మనకి ఇవ్వడం జరిగింది. ఇందిరమ్మ కమిటీలకు కూడా మనం అదే పంపించడం జరిగింది. మనము ఇందిరమ్మ ఇండ్లు మన జిల్లాలో ఉన్న పదహారు వేల దాంట్లో కూడా దాదాపు అన్ని మండలాలలో అన్ని మున్సిపాలిటీలలో కూడా ఇది పాటిస్తా ఉన్నాం. ఎక్కడైనా ఇంకా గ్యాప్స్ ఏమైనా ఉంటే కూడా డిడబ్ల్యూఓ గారు అది మన దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. సో that మన ప్రజావాణిలో ఈ హౌసింగ్ కానీ ఎంపీడీఓలకు కానీ మున్సిపల్ కమిషనర్లు కానీ అది ఆదేశాలు ఇచ్చి ఖచ్చితంగా ఐదు శాతం ఇందిరమ్మ ఇండ్లు ఏదైతే ప్రభుత్వం నిర్దేశించినటువంటి ఆకాంక్షించినటువంటి ఆ రూల్ ఉందో ఖచ్చితంగా తూచా తప్పకుండా ఖమ్మం జిల్లాలో పాటించే విధంగా మనం చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఆత్మగౌరవ భవనం కూడా అడిగారు. ఆల్రెడీ గౌరవ మంత్రి వర్యులు tummala గారు కూడా చెప్పారు, ఇట్లా మనకు చాలా ఆత్మగౌరవ భవనాలు అవసరం ఉన్నాయి, అవన్నీ ఒక దగ్గర ఒక మంచి ఏరియాలో లేఅవుట్ లాగా చేసి అందరికీ వచ్చే విధంగా ఏర్పాటు చేస్తున్నామని ఆదేశాలు ఇచ్చారు. ఏరియా కూడా ఒకటి ఫైనలైజ్ చేశాం. త్వరలోనే దాంట్లో కూడా మా మంత్రి గారితో మాట్లాడి డిస్కస్ చేసి దివ్యాంగులకు కూడా ఒక ఆత్మగౌరవ భవనానికి భూమి కేటాయింపు తొందరలోనే చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. తర్వాత ఈ orthopedically O H and deaf and dumb the driving licence actual ఇది సమస్య నా దృష్టికి రాలేదు, నేను కూడా ఎప్పుడు దాని మీద దృష్టి సారించలేదు. ఖచ్చితంగా అది ఇంపార్టెంట్ సమస్య. ఆ దివ్యాంగులకి కూడా అన్ని విధాలుగా వారు ఎక్కడికి వెళ్ళాలనుకున్నా వెళ్ళే విధంగా వారి మొబిలిటీ ఏదైతే ఉందో దానికి ఇచ్చే విధంగా ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి సపోర్ట్ ఉంటుంది. మనకి కొత్త డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ కూడా వచ్చారు, గ్రూప్ వన్ అధికారి, ఆల్రెడీ ప్రైవేట్ లో పనిచేసిన వాళ్ళకి ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. సో నా రిక్వెస్ట్ డిడబ్ల్యూ గారు, మీరు అది ఒక నోట్ దాన్ని సబ్మిట్ చేసినట్లయితే ఆర్టీఓ గారితో కూడా మాట్లాడి, డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్తో మాట్లాడి ఖచ్చితంగా తొందరలోనే దానికి ఏ
ఖమ్మంలోని ఓ బంకులో కల్తీ పెట్రోల్ డీజిల్ ఉందని పలువురు వాహనదారులు ఆందోళన వ్యక్తం చేశారు. బంకు డీజిల్ పోయించుకున్న అనంతరం కొద్ది దూరం వెళ్లాక వాహనం ఆగిపోతుంది. దీంతో మెకానిక్ వద్దకు తీసుకువెళ్లగా ఇంజన్లోకి డీజిల్ ట్యాంకర్ ద్వారా వాటర్ వెళ్లాయని చెప్పాడు. దీంతో బంకులో డీజిల్లో వాటర్ కలిపి విక్రయిస్తున్నారని బాధితులు ఆరోపించారు. ఇదే విషయాన్ని బంక్ యజమాని దృష్టికి తీసుకువెళ్లారు. అయితే బయటకు వెళ్లిన డీజిల్ తో తనకు సంబంధం లేదని, తన బంకులో ఉన్న డీజిల్ ను పరీక్షించుకోవచ్చని సూచించాడు. వాహనం అంతా పాడైపోయిందని, రిపేరుకు వేలాది రూపాయలు ఖర్చు అవుతుందని, తమకు న్యాయం చేయాలని బాధితుడు కోరాడు. ఈ ఘటనను చూసిన మరికొంతమంది బాధితులు అక్కడకు చేరుకొని గతంలో తమది ఇదే పరిస్థితి అని వాపోయారు.
ప్రాంతంలో డీజిల్ కొట్టించుకున్నా, ఇరవై ఏడు వందలు కొట్టించుకున్నా, క్రెడిట్ కార్డు బిల్లు పేమెంట్ చేసి రోజు ప్రతిరోజు ఇక్కడే ఫుల్ ట్యాంక్ చేయించుకుంటా నేను. నేను పొద్దున బండి వెళ్తుంటే ఆగిపోయింది. ఈ షోరూమ్ తీసుకెళ్తే ట్యాంక్ ఊడదీస్తే మొత్తం వాటరే ఉన్నాయి దాంట్లో. వాటర్ వల్ల ఫిల్టరు నాజిల్లు మొత్తం స్టక్ అయిపోయినాయి. ఆ వా ఆ వాటర్ వల్ల ఇప్పుడు అదంతా తీసుకొని నేను డీజిల్ చెప్పుకొని చేయించుకొని వచ్చా.
ఇక్కడ తీసుకొస్తే ఇక్కడ తీసుకొస్తే
ఇప్పుడు అది వాళ్ళు చెక్ చేయండి, దాంట్లో వాటర్ లేదు, మంచిది క్వాలిటీ అంటే నేను వెళ్ళిపోతా మాట్లాడకుండా.
వాళ్ళు ఇప్పుడు ఏమన్నారంటే మాది కాదు అది మా కన్నులో చూసి చెక్ చేస్తాం, మీ చెక్ చేయండి అని మా చెక్ చేయరంట, వాళ్ళు చెక్ చేస్తారట.
షోరూమ్ రికార్డులు అన్నీ నా దగ్గర. షోరూమ్ షోరూమ్ షోరూంలో మెకానిక్ మేనేజర్ అందరూ మాట్లాడిన రికార్డులు కూడా ఉన్నాయి దగ్గర.
మాకు
వాళ్ళు తీసిన కార్డులు అన్నీ అన్ని రికార్డింగ్లు ఉన్నాయి నా దగ్గర.
అన్ని రికార్డులు ఉన్నాయి, అన్ని రికార్డులు ఉన్నాయి.
ప్రతిరోజు ఇక్కడే రెండు సంవత్సరాల నుంచి ప్రతిరోజు ఫుల్ ట్యాంక్ ఇక్కడే చేపిస్తాం డీజిల్. మేము ఎక్కడా కొట్టాం.
మేము క్రెడిట్ క్యాష్ కూడా క్రెడిట్ కార్డు తోటే కొట్టింది.
బండి అంతా నాశనం, సరుకు నాశనం అయిపోయింది. ఇలా వ్యాపారం పోయింది, అంతా పోయింది మాకు.
అవును, వ్యాపారం పోయింది, నా సరుకు అంతా పోయింది. బండికి ఒక ముప్పై నలభై వేల రూపాయలు అయినాయి. అంతా లాస్ లాస్. వీడికి మాకు అన్యాయం అయిపోయింది కాబట్టి మాకు న్యాయం కావాలండి.
డీజిల్ డీజిల్ అండి, డీజిల్ మొత్తం ఆర్డర్ అయితే సగం బండ్లు ఏడ మిగులుతాయి. ఇంకా లక్షల లక్షల బండ్లు కూడా నాశనం చేసుకోవడం ఏం లేదు.
కాకపోతే వాళ్ళు సీసీ కెమెరాలు కూడా చూసుకోమనండి, మేము ఏ టైం వచ్చింది.
అన్నీ చెక్ చేసుకొని నేను క్రెడిట్ కార్డు ఇస్తా. పొద్దున్న బిల్లు ఇచ్చేసింది కూడా పేమెంట్. మొన్న మొన్న సాయంత్రం ఫుల్ ట్యాంక్ కొట్టుకున్నాను. మొన్న రోజులు పోసింది ఐదు వందలు, మళ్ళీ పొద్దున్న ఇరవై ఏడు వందలు కొట్టించా. పొద్దున అయిపోయింది. షోరూమ్కి పోతే వాళ్ళు చూస్తే మొత్తం వాటర్ ఉన్నాయి. నాజిల్ అది పట్టా దగ్గర డీజిల్ వాటర్ కాదు, ఎక్కడ తిరిగితే బండికి వాటర్.
అండి, నాది కొబ్బరి బొండాలు హోల్సేల్ వ్యాపారం. నేను ప్రతిరోజు నా లోడు వెళ్ళి వెళ్ళిద్ది, రోజు ఒక రోజు గ్యాప్ ఉన్నా ఇక్కడే ప్రతిరోజు ఫుల్ ట్యాంక్ డీజిల్ కొట్టిస్తా అండి. అలాగే రోజులాగే ఈ రోజు కూడా వచ్చి ఒక ఇరవై ఏడు వందల రూపాయల డీజిల్ పట్టింది బండిలో, కొట్టించానండి. దానిలో బండి వెళ్ళేటప్పుడే ఊరు బయటికి పోగానే స్టక్ అయిపోయింది బండి. నాజిల్లు ఫిల్టర్లు మొత్తం పట్టపోయినాయి అక్కడక్కడ. అది షోరూమ్ లేకపోతే డీజిల్లో వాటర్ ఉందండి, మొత్తం చాలా వాటర్ ఉంది దీంట్లో. వాళ్ళు లోడ్ తీశారు మొత్తం, దానివల్ల ఇవన్నీ పట్టపోయినాయి అని మొత్తం వాళ్ళు రిపేర్ చేసి బిల్లు పాతి ముప్పై వేలు బిల్లు అయింది నాకు. ఉదయం నుంచి సరిపోయింది.
ఆ డీజిల్ తీసి
ఆ డీజిల్ దాంట్లో తీసి ఇచ్చారు నాకు, మొత్తం వాళ్ళు తీసి ఇచ్చిన వీడియోలు కూడా ఇచ్చారు, వాళ్ళు కూడా మాట్లాడారు. మీరు అది తీసుకొని బంకుకి వెళ్ళండి, వాళ్ళ పరిష్కారం ఎంత, ఈ నష్టం ఎవరు భరాయిస్తారు, నాకు సరుకు లాస్ అయిపోయింది ఈరోజు, ప్లస్ బండి పాడైపోయింది, ఇదంతా ఈరోజు నాకు నష్టం, వాళ్ళు సమాధానం చెప్పాలి నాకు.
బండికి బండి పాడైపోయింది.
అది నేను ముప్పై వేలు నలభై వేలు దా జరిగిందండి ఇవాళ నాకు లాస్.
న్యాయం కావాలి, ఎందుకంటే అందులో సరుకు కూడా ఉందండి.
మేము ఏరే ఏరే కాడ కూడా కొట్టి ప్రతి రోజు ఎప్పుడు ఇక్కడే కొట్టిస్తా ఉంటాం డీజిల్ మేము. ఇప్పుడు కొట్టిస్తే మాది చెక్ చేస్తాం, మీది మీది తెచ్చింది మాకు సంబంధం లేదు అంటే మేము షోరూంలో మీరు చేపించుకుని తెచ్చింది మాకు సంబంధం లేదు, మా ట్యాంక్లో చెక్ చేస్తాం అంటున్నారు.
వాళ్ళు మా మా ట్యాంక్ వాళ్ళ వాటర్ మా ట్యాంక్
మాది మా చెక్ చేయరంట. మా చెక్ చేయండి, డీజిల్ వాటర్ లేకపోతే అప్పుడు నేను వెళ్ళిపోతా మాట్లాడకుండా అని చెప్పా.
కంప్లైంట్ ఇచ్చారు.
నేను ఉత్త డీజిలే డీజిలే వాటర్ తోటి అయితే అది వెళ్ళిపోయేవాడిని.
మేము కంప్లైంట్ చేయలేదండి. మరి వచ్చి అడిగితే వాళ్ళు పట్టించుకోవట్లేదు అసలు మమ్మల్ని.
బండి బండి పాడైపోయింది, ప్లస్ నాలాగా కొన్ని వందల వేల మంది వస్తుంటారు, ఎంతమంది ఆగమైపోతారు దీనివల్ల.
మేము వచ్చి మామూలుగా రీజనబుల్గా అడిగినామండి.
అది అడిగిన మరి ఏంది దీనికి సమాధానం అని.
అడిగితే ఏమంటున్నారంటే మాకు సంబంధం లేదని మాట్లాడుతున్నారు.
అది మా మేము మీ డీజిల్ చెక్ చేయమండి, మా మా బంకులో చెక్ చేసి చూపిస్తాం అంటున్నారు వాళ్ళు.
మాకు సమాధానం అసలు ఏం చెప్పట్లేదు అసలు. మాకు న్యాయం కావాలండి.
దాంట్లో డీజిలే లేదు. ఉదయం కొట్టించినప్పుడు రెండు మూడు లీటర్లు డీజిల్ ఉంది, ఇంక మిగతా ఇరవై ఏడు వందల రూపాయలు వీళ్ళ దగ్గర కొట్టించుకొని పోయా నేను. నేను రోజు బిల్లు కూడా తీసుకొని వాళ్ళ డబ్బులు ఇచ్చేసి పోతా. ఇయ్యాల ఏ టైం ఏందో క్రెడిట్ కార్డు ద్వారా నేను డబ్బులు పే చేసి అయ్యాల, బిల్లు కూడా ఉంది నా దగ్గర. ఇయ్యాల కంప్లైంట్ చేయాలని నేను చేపించుకొని పొద్దున పోయి చేపించుకొని షోరూమ్ నుంచి ఇక్కడికే వచ్చా తీసుకొని. వాళ్ళు షోరూమ్ మేనేజర్ గారు మెకానిక్లు ముందు బంకు దగ్గరికి వెళ్ళు, ఆ డీజిల్ ఏంది, అది ఎట్ట పోసారు, అది నీళ్లు పోసారా దాంట్లో డీజిలా కుడితే అది అంటున్నారు వాళ్ళు.
అవుతుంది. అడిగితే వాళ్ళని అడిగితే అంతే వస్తుంది, మేము ఏం చేయలేము అంటారు. బైక్లో రెండు లీటర్ పెట్రోల్ తీసుకొని మేము అయిపోయిందని, ఆ సగం నీళ్ళు ఉన్నాయి, సగం పెట్రోల్ ఉంది. డబ్బులు ఇచ్చారు రిటర్న్ తీసుకొని. ఏందన్నా అంటే ఇంక అంతే, మేము ఏం చేయలేము అంటారు. అది రిటర్న్ చేశారు. డీజిల్లో కూడా అంతే తేడా వస్తే ఇక కొట్టియచ్చు, మీరు బయట కొట్టించుకోండి అని చెప్పారు. ఇట్లుంటే ఎట్లా లోకల్ బంకులు మాకు చాలా ఇబ్బందిగా. మా పేరు ప్రదీప్ అండి. మాకు నాలుగు బండ్లు ఉన్నాయి, ట్రాన్స్పోర్ట్ బండ్లు. పెట్రోల్లో కూడా ఇంతే తేడా వచ్చింది, డీజిల్లో తేడానే. ఇదే మాది ఇక్కడే లోకలే.
లేదు, చాలాసార్లు వచ్చింది, అడగండి వాళ్ళకు కూడా తెలుసు. ఎప్పుడు అడిగినా ఇదే చెప్తారు సమాధానం. ఇట్లుంటే ఎట్లా, ఇట్లా మోసాలు చేస్తే మేము ఎట్లా బతకాలి? అది.
మేనేజింగ్ పార్ట్నర్ని. వాళ్ళు పొద్దున వచ్చి వాళ్ళ వాటర్ వచ్చింది అంటున్నారు, కానీ నా ట్యాంకులు పంపు మీద కొట్టి ఆయిల్ కొట్టి చూపిస్తా అంటున్నాను, వాళ్ళు అంగీకరించట్లేదు. వాళ్ళు దాంట్లో వచ్చిన దాంట్లో మెకానిక్ చెప్పాడు, మెకానిక్ ప్రకారం అంటున్నారు కానీ తప్ప నా గ్రౌండ్లో ఉన్న పంపు మీద ఆయిల్ కొట్టి చూస్తా, పది కాదు వంద కాదు యాభై లీటర్ కొట్టి చూపిస్తా, దానికి నేను బాధ్యత వహిస్తా కానీ బయట దానికి నేను బాధ్యత వహిస్తానని చెప్తున్నాను.
ఇప్పుడు అది దాంట్లో వాటర్ వాటర్ ఇది రావడానికి కారణం వేరే వాళ్ళు కూడా వచ్చారు, వేరే వాళ్ళు బాధితులు కూడా ఉన్నారు.
అదే వేరే వాళ్ళ బాధ్యత కాదు, నేను కొట్టి ట్యాంకులో కొట్టి మీకు చూపిస్తాను, మీకు పొద్దున్న నుంచి కంటిన్యూషన్ జరుగుతుంది, కొట్టి చూపిస్తాను మీకు.
మరి మాకెందుకు వచ్చిందండి?
దానికి అప్పుడు దాంట్లో వాటర్ నేను బాధ్యత వహిస్తాను, కానీ నా దాంట్లో లేనప్పుడు ఎట్లా బాధ్యత వహిస్తాను?
పొద్దున్న ఎన్ని కంప్లైంట్?
నో కంప్లైంట్ సార్, ఏం కంప్లైంట్ రాలేదు నాకు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.